బిగ్ బాస్ సీజన్ 9 av ఫెస్టివల్ start. ఈ వీడియో చూసే ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు నుండి హౌస్లో ఏవీస్ ఫుల్ స్వాగ్. ఈ రోజు 2 నుంచి 3 వరకు ఏవీస్, రేపు కూడా 2 నుంచి 3 AVs. Day after tomorrow most probable BB Jodi host Pradeep entry chance. Today episode confirm AVs. First AV Emmanuel. టాస్క్లో కన్సిస్టెన్సీ, పర్ఫార్మెన్స్లో క్లారిటీ, ఫైనల్ రేస్లో స్ట్రాంగ్ పర్ఫార్మెన్స్. ఏవీలో ఇమ్మాన్యుయల్ జర్నీ బాగా పవర్ఫుల్గా చూపించారు. Second AV demon Pawan. Fighter spirit, never give up attitude, టాస్క్లో డామినేషన్స్. డిమోన్ ఏవీలో మాస్ ఎలివేషన్స్ అంట. స్పెషల్ మూమెంట్ అలర్ట్. డీమోన్ కోసం ఒక స్పెషల్ వీడియో సెండ్ చేశారంట. తనుజ కోసం కూడా ఒక క్యూట్ ఫోటో పంపించారంట. వీళ్ళిద్దరికి పంపించడానికి రీజన్ వచ్చేసి టాస్క్ గెలిచారని అప్రిసియేషన్. హౌస్లో emotions, confidence, motivation triple dose. Final దగ్గరికి వస్తున్నాం. ప్రతి ఏవి, ప్రతి ఫ్రేమ్, ప్రతి మూమెంట్ వేరే level, next level. Next AV ఎవరిది? కళ్యాణ, తనుజన, సంజనానా? గెస్ చేసి కామెంట్ చేయండి. ఖచ్చితంగా లైక్ చేయండి, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇంపార్టెంట్ మ్యాటర్ మీకు యూస్ఫుల్ అయితే లైక్ చేయండి.